ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో మీ మనస్సులో ఎటువంటి కోరికలు ఉన్నా ఆ కోరికలు గణపతి అనుగ్రహం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరడానికి, మనోభిష్ట సిద్ధి కలగడానికి ఒక చిన్న మంత్రం, ఏకాక్షర గణపతి మంత్రం చెప్తాను. ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది. మంత్రం వచ్చి ఓం గం ఓం. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓం గం ఓం. ఈ మంత్రసిద్ధి ప్రతిరోజు కూడా మీరు ఒక రెండు వేల ఐదు వందల సార్లు నలభై రోజుల పాటు చేసినా కలుగుతుంది. మాకంత ఓపిక లేదు గురువుగారు అంటే ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మీరు చేస్తూ ఉన్నా ఖచ్చితంగా కార్యసిద్ధి కలుగుతుంది. ఇది మంత్రాన్ని ఎవరైతే పది లక్షల సార్లు జపిస్తారో వారికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా వారి మనస్సులో ఎటువంటి కోరిక ఉన్నా అది నెరవేరుతుంది. మీకు ఇలాంటి వీడియోలు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఓం గణపతి నమః అని కామెంట్ చేయండి. మీకు ఈ మంత్రాల గురించి వీడియోలు షార్ట్ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని పది మంది మిత్రులు షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే ఏదైనా జాతక సమస్యలు ఉంటే, జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. Nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.